రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులో ప్రయాణికుల రద్దీ విపరీతంగా పెరిగింది. ఒక్క బస్సులో 55 మంది కెపాసిటీ ఉంటే 110 మంది ప్రయాణికులు ఎక్కుతుండటంతో ఆర్టీసీ డ్రైవర్ ఓవర్లోడ్తో వెళ్లలేనని, సైడ్ మిర్రర్ కనబడటం లేదని నడి రోడ్డుపై బస్సును ఆపి తన ఆవేదన వ్యక్తం చేశాడు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ బస్టాండ్లో సిరిసిల్ల డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు వరంగల్కు వెళ్తుండగా హుజూరాబాద్ బస్టాండ్కు చేరుకుంది. అప్పటికే ప్రయాణికులతో నిండి ఉన్న బస్సు హుజూరాబాద్లో చాలాసేపటి నుండి బస్సు కోసం వేచి ఉన్న ప్రయాణికులు బస్సులో స్థలం లేకుండా ఎక్కేశారు. ఇక బస్సు కెపాసిటీకి మించి 110 మంది ఎక్కడంతో బస్టాండ్ నుండి బస్సు తీసుకుని బయటకు వెళ్లిన డ్రైవర్కు సైడ్ మిర్రర్ కనబడక నడిపే పరిస్థితి లేక నడి రోడ్డుపై బస్సును ఆపేశాడు. ఇక సైడ్ మిర్రర్ కనబడక ప్రమాదాలు జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని కొంతమంది దిగాలని ప్రయాణికులను కోరగా కొంతమంది దిగటంతో బస్సును యథావిధిగా వరంగల్కు తీసుకెళ్లాడు.
మంది కంటే ఎక్కువ ఉన్నారు సార్. నేను సైడ్ నాకు డోర్ కనబడతలేదు సార్. నేను బస్సు నడపాలి సార్. చెప్పండి, మీరే చెప్పండి. కాకపోతే మీ సైడ్ కూడా ఫోన్ అవుతాం సార్. అక్కడ లాస్ట్ దాకా మొత్తం స్టార్టింగ్ సార్. ఏమైనా అయితే జిమ్మిదారు ఎవరు సార్? డ్రైవర్ ఆడతారు మీరు ఎవరైనా కానీ. ఎందుకు ఎక్కుతున్నారు డ్రైవర్ అంటారు. మరి నేను ఎట్లా నడపాలి సార్ బస్సును? సైడ్ కనబడతలేదు, ఈ సైడ్ కనబడతలేదు. 50 మంది కాడ 110 మంది ఉన్నారు సార్ బస్సులో. సైడ్లో తీసి మొత్తం బియ్యం పెట్టండి. సైడ్లో సీట్లో చూడండి, ఒక కాలుందా? ఇంత ఖాళీ లేదు సార్ బస్సు. నేను ఎట్లా నడపాలి సార్ బస్సును? నేను డ్రైవర్లో కాదా? ఏమైనా అయితే మమ్మల్ని అంటారు సార్. సార్ ఇలా మంది మంది కంటే ఎక్కువ ఉన్నారు సార్. నేను సైడ్ నాకు డోర్ కనబడతలేదు సార్. నేను బస్సు నడపాలి సార్. చెప్పండి, మీరే చెప్పండి. కాకపోతే మీ సైడ్ కూడా ఫోన్ అవుతాం.